ఇంకోసారి అరవండి.
రాయ్, రెండే రెండు నిమిషాల్లో ఈ స్థలం మొత్తం ఖాళీ అయిపోవాలి.
అది
రేయ్, అన్న చెప్తున్నాడు కదా, వెంటనే ఖాళీ చేసుకోండి. ఎందుకు పోవాలి? కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాం మేము.
ఆ బ్రీఫ్ కేస్తారా?
ఈ డబ్బుతో మమ్మల్ని కొనలేరు, మేం ఖాళీ చెయ్యం.
మీరెవరూ ఖాళీ చెయ్యక్కర్లేదు, ఇదే ఖాళీ చేయిస్తుంది. 5 కిలోమీటర్ల వరకు.
అయ్యి బాబాయ్, మనవాళ్ళు స్వతంత్రం కోసం 100 ఏళ్ళు కష్టపడ్డారు. ఈడైతే ఒక్క రోజులో తెచ్చేసిన.
లాయరు, ఈ పెట్టి తీసుకెళ్లి మీ ఇంట్లో పెట్టుకో, అవసరమైనప్పుడు అడుగుతాను.
ఇదే నువ్వు అడిగేదాకా నేను ఉండొద్దు.
హలో
అన్నా, మన తమ్ముకి స్పాట్ పెట్టిండ్రు.
నా తమ్ముకి స్పాట్.
నవ్వుతాడేంటి?
లాయరు, నా తమ్ముకి స్పాట్.
తప్పైపోయిందన్నా, అన్నా తప్పైపోయిందన్నా, క్షమించనా అన్నా,
నీ అబ్బా వరదరాజులు, నువ్వు ఎంతమంది ఇన్ఫార్మర్లు పెట్టినా, ఎన్ని తుపాకులు తెచ్చినా మా బొచ్చు కూడా పీకలేవురా.
తప్పైపోయిందన్నా, అన్నా క్షమించన్నా,
మళ్ళీ ఇంకోసారి ట్రై చేసావంటే నీ చావు నా చేతిలోనేరా. అన్నా.
అన్నా తప్పైపోయిందన్నా, అన్నా అన్నా.
ఆ కర్రీ నా కొడుకు మళ్ళీ తప్పించుకున్నాడు రా. మా నాన్నను చంపిన ఆ తమ్ముగాడు బ్రతికుండడానికి వీల్లేదు.
మా నాన్నను రక్షించుకోలేకపోయినందుకు నేనెంత బాధపడ్డాను, ఆడి తమ్ముని రక్షించుకోలేకపోయినందుకు ఆ ప్రకాష్ గాడు అంత అంత బాధపడాలి.
ఎంత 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 కారణం తీసుకోండి. మీకు డెడ్ ఎండ్ సెప్టెంబర్ 10వ తారీఖు. అది మా నాన్న చనిపోవడానికి ఒక్కరోజు ముందు. వెళ్ళండి.
Hello
Hello ACP, welcome to Hyderabad.
ఆ ప్రకాష్,
ఎలా ఉంది? డ్యూటీలో జాయిన్ అయిన ఫస్ట్ డేనే నేను ఇచ్చిన గిఫ్ట్
చాలా బాగుందిరా. కానీ గిఫ్ట్లు అన్నాక ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవాలిగా. నీకు ఇస్తా ఏదో ఒక రోజు మంచి గిఫ్ట్.
నాకు ఇవ్వడమే గానీ తీసుకునే అలవాట్లేదు.
నేనిస్తాగా.
అది చూద్దాం.
రాయ్, లాస్ట్ టైం నేను సిటీలో ఉన్నప్పుడు నువ్వు ఒక ఆకు రౌడీవి. 5 సంవత్సరాల్లో నువ్వు బాగా ఎదిగావురా. గుడ్, నీ డెడికేషన్ నాకు నచ్చిందిరా. Keep it up.
Thanks ACP. నీకు సలహా, ఇప్పుడు నువ్వున్న పోస్టు ఎవడో ట్రాన్స్ఫర్ అయితే రాలేదు, మర్డర్ అయితే వచ్చింది.
అలాగా?
నీ ప్లేస్ లో ఇంకెవడు రాకుండా చూసుకో.
Thanks అన్నా. నీ సలహా సపోర్ట్ ఉండగా నాకేంటన్నా, ఇక నుంచి పరుగులే పరుగులు.
అయ్య బాబాయ్, ఇదేంటి వైజాగ్ సముద్రం ఇంత చిన్నగా అయిపోయింది?
అది వైజాగ్ సముద్రం కాదురా, హైదరాబాద్ హుస్సేన్ సాగర్. అటు కాదు, చూడరా.
ఆకాశవాణి ఏంట్రా బాబు ఎక్కడ పడుకున్నారు?
మమ్మల్ని ఏమో స్టేషన్కి రమ్మని నువ్వు సైలెంట్ గా వచ్చి రూమ్ లో పడుకుంటావా?
సారీ మా, రైల్వే ట్రాక్ రూమ్ పక్కనే కదా, చైన్ లాగే అట్టదారులు వచ్చేసా.
నువ్వు ఏ దారిలోనైనా వస్తావురా. వైజాగ్ లో సస్పెండ్ అవడం, హైదరాబాద్ వచ్చి మమ్మల్ని చావు తప్పడం మామూలే కదా. ఏ పని తినగా చేయవరా నువ్వు?
ఏ మా నాన్న దొప్పకరా. రేమా ఓ టీ చెప్పరా.
రేయ్ ఏంట్రా టీ మరి నీళ్ళ ఉంది?
అవి నీళ్ళు ఇంకా టీ తేలా.
నీ పేరేంట్రా?
అమితాబ్ బచ్చన్.
సిద్ధు గారు ఏంట్రా షాప్కి ఎంతసేపు ఉన్నాడు?
వాడి మధ్య ఒక అమ్మాయితో లవ్ లో పడ్డారా.
నిజమా?
ఆ అమ్మాయి పేరు పద్దు. ఆ అమ్మాయి అంటే వీడికి చాలా ముద్దు, కానీ ఆ అమ్మాయికి వీడి వద్దు.
అరే అరే, పిచ్చిదాన్ని పంపించండి రా.
ఏమా
నడు.
రెండు బండ్లు ఇవ్వండి.
అమ్మాయిని నీకే చెప్పేది, ఇస్తాగా డబ్బులు.
అమ్మా అమ్మా అమ్మా, సారీ సార్, మా అమ్మ పిచ్చిది, ఏమనుకోకండి.
వెళ్ళు.
ఇక్కడ పెట్టే అమ్మా. రామ్మా, నీకు నేను కొని పెడతానుగా.
రేమా, సిద్ధు గారి దగ్గరికి వెళ్దామండి.
సరే పద. పదండి పదండి.
ఏంట్రా, నేను సినిమా షూటింగా?
షూటింగా పాడా ఫైటింగ్ అయినా మా హైదరాబాద్ లో ఇవన్నీ కామన్ రా, రోజు కూడా చూద్దాం. మన సిద్ధు గారు గర్ల్ ఫ్రెండ్ ఏ ఫైటింగ్ చేస్తాడో చూద్దాం పదా. వాడు చూడడానికి నాకన్నా అసహ్యంగా ఉంటాడు కానీ పద్దు మాత్రం చాలా అందంగా ఉంటుంది. పద్దు ఏంటి అలా ఏడిసి వెళ్ళిపోతుంది? మనోడేమైనా అడ్వాన్స్ చేయడంటావా?
ఎవరా?
చూద్దాం పదా. రే సిద్ధు గారిని ఆడ కొడుతున్నాడు రా.
ఆగనా? రే ఏమైందిరా? నీదేమైనా తప్పుందా? నీదేమైనా తప్పుందా?
హలో, ఆడిదేం తప్పు లేదు, తప్పు నాది. ఏం చేస్తావు?
మాదేరా తప్పు అయితే ఏంది?
రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులా కాదు, రౌడీలు, దాదాలు. ఈ ప్రకాష్ అనేవాడు సిటీలో ఒక రాజైతే వాడి తమ్ముడు యువరాజులాగా మన ప్రజల స్వాతంత్రాన్ని హరిస్తున్నాడండి.
చిచి, ఎప్పుడు చూసినా వెధవ రాజకీయాలు.
శాంతి భద్రతల్ని సిటీలో సర్వనాశనం చేస్తున్నారు. ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు, అక్రమాలు, మానభంగాలు, మర్డర్లు. ఇన్ని చేసినా గమనించారో లేదో, ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి నిలదీసిన వాడు ఒక్కడు కూడా లేడండి.
రే, వీడికి వయసు ఎంత ఉంటుందిరా?
అందుకే చివరగా నేను చెప్పేది ఏంటంటే, ఆ ప్రకాష్ గారిని వాడి
ఓ 70 ఏళ్ళు ఉండొచ్చు అన్న. తంబో
అన్నా, తమ్ము లేడన్నా.
తమ్ముడిని కనుక ఇట్లాగే వదిలేస్తే మన ప్రజల మాన ప్రాణాలకి, ఆస్తిపాస్తులకి ఏ మాత్రం భద్రత ఉండదు అని మనం
నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడు, ఇంకా రాలా.
రే, మన డిన్నర్కి ముసలోడింటికి వెళ్దాం పదండ్రా.
చేసుకుంటున్నాను.
ఏసీపీకి ఫోన్ కొట్రా.
రింగ్ అవుతుందన్నా.
హలో
హలో ఏసీపీ, ఏంటి నిద్రపోతున్నావా? డిస్టర్బ్ చేశానా? సారీ, తప్పట్లేదు, ఏం చేయమంటావు? రే అడ్రస్ చెప్పరా.
Street number 5, Himayat Nagar.
ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు. దేశానికి పెద్ద పనికిరాడని వేసేసా. ఏమంటావు? ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ. డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్.
ఏ ప్రకాష్, గిఫ్ట్లు అంటే ఇచ్చిపుచ్చుకోవాలని అన్నాను కదరా. నువ్వు నాకు ఒక్కరోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతం నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను. ఇంటి దగ్గర రెడీగా ఉండు. కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్, ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను. వరదరాజులు గాడెవడో కొట్టేశాడు రా.
అన్నా, తమ్ముడనా?
తమ్ముడు, తమ్ముడు, లేవరా లేవరా, రే తమ్ముడు, తమ్ముడు, రే లేవరా.
అన్నా, తమ్ముడికి లేడన్నా, చచ్చిపోయాడు.
రే వరదరాజులు, నువ్వు ఎక్కడున్నా నరికేస్తాను. రే లాయర్, రే లాయర్, రే నేను రాముడు, నేను రాముడిని, నా తమ్ముడు లక్ష్మణుడు, నువ్వు హనుమంతుడు అన్నావు కదరా. సంజీవి తీసుకొచ్చి నా తమ్ముడిని బతికించినా నాకు నా తమ్ముడు కావాలి, నాకు నా తమ్ముడు. రే రఘు, రే రఘు, నువ్వైనా నా తమ్ముడిని బతికించరా, నువ్వైనా నా తమ్ముడిని బతికించరా, నాకు నా తమ్ముడు కావాలి.
అన్నా, అన్నా, ఊరుకోండి
పృథ్వీ, పృథ్వీ, నా తమ్ముడు రా, నా ప్రాణం రా, రే నా తమ్ముడిని బతికించండి రా, నా తమ్ముడు. వరదరాజులు, నిన్ను ప్రాణాలతో వదలనురా, నిన్ను చంపేస్తాను, నీ అంతు చూస్తాను. రే రఘు, నా తమ్ముడు కావాలరా.
ఊరుకోనా, ఊరుకోనా
ఊరుకోనరా, ఇక ఊరుకోను, నాశనం చేసేస్తాను. ఆ వరదరాజులు గారిని వేసేస్తాను. 20, 40, 80 ఎంతమంది ఉన్నా సరే ఆ వరదరాజుల గారితో పాటు అందరూ చావాల్సిందే. ఏ నా కొడుకుని వదలద్దు, దొరికిన వాళ్ళని దొరికిన చోట వేసేయండి.
అన్నా.
వెళ్ళండి రా, వెళ్ళండి.
10 మందిని ఖతం చేసినామన్నా. 20 మందిని చంపినామన్నా.
వారి మనుషులందరినీ వేసేసాం, కానీ వరదరాజులు తప్పించుకుని వైజాగ్ పారిపోయాడనా?
రేయ్!
ప్రకాష్, ప్రకాష్, ఆవేశపడకు. కూల్ కూల్, నా మాట విను.
ఆవేశపడకుండా ఉండటానికి చచ్చిపోయింది నువ్వు ఉంచుకున్న దాని కొడుకు కాదు, నా తమ్ముడు, నా ప్రాణం. నా కొడుకుని
వాణ్ణి నేను పట్టిస్తాను. మా పోలీసులు ఆ పనిలోనే ఉన్నారు.
రేయ్! ఆ హోమన్నది విన్నావా? మీరు చేతగాని దద్దమ్మలు, వాడిని నేను పట్టిస్తానని తెప్పుతున్నాడు. సిగ్గులేదురా?
అన్నా, ఎవ్వడు అవసరం లేదు. ఆ వరదరాజు గారి శవాన్ని తీసుకొచ్చి నీ కాళ్ళ ముందు పడేస్తాను. అంతవరకు నేను నీకు కనిపించను.
కనిపించను అంటున్నాడు, ఇంకీడు కనిపించడేమో.